Bhadradrikothagudem జిల్లా చుంచుపల్లిలోని విద్యానగర్ కాలనీలో ఓ విద్యార్థి సూసైడ్ కలకలం రేపింది. ఇంట్లో ఉరివేసుకుని రామ్ పవర్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. నలంద కళాశాలలో విద్యార్థి ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. తన నాయనమ్మ ఇంట్లో ఉంటూ రోజు కాలేజీకి వెళ్తున్నాడు. కళాశాల యాజమాన్యం ఒత్తిడి తట్టుకోలేక రామ్ పవర్ బలవన్మరణానికి పాల్పడ్డాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. రామ్ పవర్ చదువులో చురుగ్గా ఉండేవాడని, ఇంటర్ మొదటి సంవత్సరంలో రామ్ పవర్ టాప్ ర్యాంక్ సాధించాడని కుటుంబ సభ్యులు తెలిపారు. పోస్టుమార్టం నిమిత్తం విద్యార్థి మృతదేహాన్ని కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
శనగ వెంకట లక్ష్మణరావు, మా అబ్బాయి పేరు శనగ రామ్ పవర్. అతను టెన్త్లో టెన్ బై టెన్ వచ్చినాయి. త్రీ స్కూల్ చదివిండు. ఇంటర్లో నలంద కాలేజీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. ఐఐటీలో కూడా ర్యాంక్ కొడుతున్నాడు. సెకండ్ ఇయర్ కూడా బాగా చదివాడు. అయితే కాలేజీలో ఉన్న చైతన్య గారు, తర్వాత మోమిన్ పాషా అండ్ రమేష్ గారు మొత్తం కలిసి మా అబ్బాయిని కాలేజీ పోతుంటే టార్చర్ చేసి రమ్మంటే రానియకుండా చాలా ఇబ్బంది పెట్టారు. నేను పలుమార్లు వెళ్ళి అడిగినాలే కానీ వాళ్ళు రెండు మూడు గంటలు కూర్చోబెట్టి మీ అబ్బాయి చదవడు, మొద్దు, వెనక కూర్చుంటాడు, వేస్ట్ గాడు, ఆ దరిద్రుడు, లేటుకు వస్తే లేటుకు వచ్చిన, తొందరగా తొందరగా వచ్చిన అంటారు డాడీ అని చాలాసార్లు ఇట్లా చెప్పిండు మా బాబు. నేను వెళ్ళి మాట్లాడిన, మాట్లాడి సార్ ఇట్లా మా బాబు ఇట్లా ముద్ద అయితే స్టేట్ ఫస్ట్ ఎట్లా వస్తాడు సార్ అని కూడా చెప్పాను. చెప్తే కూడా వాళ్ళు వినకుండా మా అబ్బాయిని అలాగే టార్చర్ పెట్టడం మొదలు పెట్టారు. Last time one week college back college నాలుగు రోజులు పోకపోతే కాలేజీకి వెళ్ళి బయట నిలబెడితే మేము పోలేదు. మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. మేము ఏ ముఖం పెట్టుకోవాలని పోతే మా అబ్బాయిని బయట నిలబెట్టడంతో అతను బాగా మానసికంగా వేదన చెంది ఇంటికి వచ్చి వారం రోజులు చదువుకున్నాడు. నేను ఫైనల్గా ఐఐటి ఎగ్జామ్ రాస్తే డాడీ ర్యాంక్ కొడతా అని చెప్పాడు. కానీ కాలేజీ వాళ్ళు మీరు కాలేజీకి రావాలని బాగా చికాకు చేసి ఒత్తిడి చేసి నీ మేము కూడా వెళ్ళు డాడీ, అటెండెన్స్ లేకపోతే హాల్ టికెట్ ఇటారు అని కూడా చెప్పాను. చెప్తే నేను వెళ్తా డాడీ అని నేను ఈరోజు మార్నింగ్ ఇవాళ వెళ్తానని చెప్పిండు. పొద్దున కల్లా ఉరేసుకుని చనిపోయాడు నా బాబు. చావు కారణం కాలేజీ వాళ్ళే.
Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం పట్టణంలో అక్షర వ్యాపారం కొనసాగుతోంది. కార్పొరేట్ కళాశాలల భూతం కొత్తగూడెం పట్టణాన్ని కూడా ఆవరించింది. అదే క్రమంలో ఇవాళ విద్యార్థుల్ని రకరకాల బ్యాచ్ల పేరుతో విడగొట్టి స్టార్ బ్యాచ్, క్రీమ్ బ్యాచ్ అని చెప్పేసి ఎంసెట్, ఐసెట్ ఇలాంటి అనేక రకాల సెట్లకు ప్రిపరేషన్ కోసం ఇంటర్మీడియట్ విద్యార్థుల మీద మానసికమైన ఒత్తిడిని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ప్రైవేట్ కళాశాలలు గురి చేస్తూ ఉన్నాయి. దీని ద్వారా క్రీమ్ బ్యాచ్కి చెందినటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క మానసిక ఉల్లాసాన్ని, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు నిరూపించుకోవడం కోసం ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కూడా కనస కనబడతా ఉంది. ప్రైవేట్ కాలేజీలలో ఉన్నటువంటి యాజమాన్యాల తొత్తులుగా అధికారులు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. అక్కడ ఫ్యాకల్టీ సరైన పద్ధతిలో లేకపోయినా, సౌకర్యాలు లేకపోయినా, క్లాసులు సక్రమంగా నిర్వహించకపోయినా, ఫీజులు ముక్కు ముక్కుపిండి వసూలు చేస్తూ ఉన్నా కానీ సంబంధించినటువంటి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోని పరి పరిస్థితులలో పేరెంట్స్ కూడా ఆందోళన చెందుతారు.